చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. పరిశుద్ధ మహోన్నతుడ దేవానికి వందనాలయ్యా. ఈ యొక్క సమయంలో తండ్రి పాటల ద్వారాను, ప్రార్థన విన్నపముల ద్వారాను, అయ్యా ఇదిగో ఆరాధన ద్వారా, మరి వాక్యము ద్వారా నిన్ను ఆరాధించి ఉంటున్నాం, నిన్ను మహిమపరిచి ఉంటున్నాం. మరొకసారి నీ వాక్య ధ్యానంలోనికి మేము వెలుచుంటుండగా ప్రభా, అయ్యా ఇది నీ నోటి బూరగా నన్ను వాడుకొని ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ఏ మాటలతో అయితేనైనా నీ సేవకులను బలపరచాలని మీరు ఉద్దేశించారు, ఆ మాటలు నా తండ్రి మరి విని వాటిని గ్రహించుకున్నట్లు మాకు సహాయమును అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనము గమనించినట్లయితే సేవకుల గ్యాదరింగ్. సేవకుడు అనేవాళ్ళు ఎవరు అంటే దేవునికి మధ్యలో రాయబారిగా ఉండేవాళ్ళు. సేవకుడి దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేసుకోవచ్చు, కానీ మనం సేవకుని దగ్గరికి వెళ్ళి అయ్యా ఇది మా పరిస్థితి, మా కోసం ప్రార్థన చేయండి అని సేవకుని దగ్గర మనం వెళ్ళి అడుగుతామంటే సేవకుడు ఏం చేస్తున్నాడు? మన ప్రార్థన విన్నపాన్ని దేవుని దగ్గరికి చేరుస్తుంటున్నాడు. అంటే దేవునికి సంఘానికి మధ్యలో ఉన్నటువంటి మధ్యవర్తి, మీడియేటర్ని సేవకుడు అని అంటారు. అది ఇక్కడ మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఒక మధ్యవర్తి గురించి, ఆ మధ్యవర్తి యొక్క ఆవేదన గురించి మనము ధ్యానం చేసుకుందాం. మరి చెరపట్టబడినటువంటి ఇజ్రాయేలీయులు అంటే before exile, after exile, during exile, అంటే చెరకి ముందు, చెరకి తర్వాత చెరపట్టబడినటువంటి ఇజ్రాయేలీయులను మనము చూస్తుంటున్నాం. చెరపట్టబడినటువంటి ఇజ్రాయేలీయుల స్థితిని చూసి మరి దేవుడు దేవుని యొక్క వాక్కును వారి దగ్గరికి పంపించడానికి ఒక రాయబారి కోసము చూసి ఉంటున్నాడు. ఆ రాయబారి ఎవరు అంటే యిర్మీయా గ్రంథం మనం చూసినట్లయితే హిల్కియా కుమారుడైనటువంటి యిర్మీయానే ఆ రాయబారిగా ఇక్కడ మనము చూస్తుంటున్నాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం నుంచి మనం చదివినట్లయితే, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవుడు ఇక్కడ యిర్మీయాకు చెప్తుండు, యిర్మీయా తల్లి గర్భంలో యిర్మీయాని పుట్టించాలి అన్న ఆలోచన నాకు వచ్చినప్పుడే యిర్మీయా is going to be a prophet. యిర్మీయా అనేటువంటి వ్యక్తి ఒక ప్రవక్తగా ఉండబోతుంటున్నాడు అన్న ఉద్దేశంతోనే, అన్న ఆలోచనతోనే నిన్ను నేను నీ తల్లి గర్భంలో ప్రతిష్ఠించానని యిర్మీయాకి దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు సేవకులు మన సేవకులు అనేక సార్లు అనుకోవచ్చు, మేము బీడీలు చేసాము, ఎండీలు చేసాము, ఎంటీహెచ్లు చేసాము, పిహెచ్డీలు చేసాము, అయినా ఏంటి ఈ పరిస్థితి మాకు? ఒకవేళ మేము గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తుంటే ఈ పాటికి మా స్టేటస్ వేరే లెవెల్లో ఉండేది అని చాలాసార్లు అలాంటి ఆలోచన వస్తుంది. కానీ ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నా ప్రియ సేవకుడా, నువ్వు కష్టపడాలి, తప్పదు. ఎందుకంటే తల్లి గర్భములోనే మోషే గారిని, మోషే సహోదరుడిని ప్రతిష్ఠించాలి, జాషువా సహోదరుడిని ప్రతిష్ఠించాలి అన్న ఆలోచన నాకు వచ్చినప్పుడే they are going to be so and so. Amen. దేవుని సేవకులుగా వారు ఫ్యూచర్లో దేవుని సేవకులుగా వాళ్ళు నిలవబోతున్నారన్న ఉద్దేశంతోనే దేవుడు వాళ్ళని సృష్టించి ఉంటున్నారు. ఇప్పుడు మనకున్న పరిస్థితిని బట్టి సేవకులుగా చింతపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మనం ఈ పరిస్థితిలో ఉండాలి అని దేవుడు ఉద్దేశించాడు కాబట్టే మనము ఉంటున్నాం. ఆమేన్. అయితే యిర్మీయా చేయవలసినటువంటి పని ఏంటి? యిర్మీయా ఎలాంటి జనానికి మధ్యలో రాయబారిగా వెళ్ళబోతుంటున్నాడు అంటే, దేవుణ్ణి విడిచిపెట్టినటువంటి వ్యక్తులు, ఇజ్రాయేలీలు, గాడ్స్ చూజన్ పీపుల్, దేవుని చేత ఎన్నుకోబడ్డటువంటి జనాంగమే. కానీ ఏమైంది? వాళ్ళకున్నటువంటి ఆ సరౌండింగ్ ఇన్ఫ్లుయెన్సెస్ని బట్టి వాళ్ళు ఏమైపోయారు? They were forsaken God. వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయారు. దేవుణ్ణి విడిచిపెట్టేసి అన్యులతో సహవాసం మొదలుపెట్టారు. అన్యులతో ఆరాధనలు, అన్యుల్ని ఇచ్చి పెళ్లి చేసుకోవడాలు, ఇచ్చిపుచ్చుకోవడాలు, అన్యులతో కలిసి తినడాలు. ఈ ఇజ్రాయెల్ ఏం చేశారంటే కంప్లీట్గా దేవునికి దూరం అయ్యారు. ప్రారంభంలో ఇజ్రాయెల్ పరిస్థితి ఎలా ఉన్నదంటే, ఈజిప్ట్ నుంచి దేవుడు వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. వాళ్ళని ఎట్లా అంటే ఒక గద్ద పిల్లల్ని తీసుకొచ్చినట్లు ఇజ్రాయేలీని దేవుడు ఏం చేస్తున్నాడంటే కాపాడుతూ వస్తున్నాడు, రక్షిస్తూ వస్తున్నాడు, క్షమిస్తూ వస్తున్నాడు. ఇక్కడ కూడా దేవుడు కోపపడతాడు, ప్రేమ చూపిస్తున్నాడు. ఆయన కరుణ గల దేవుడు. అలాంటి ఇజ్రాయేలీలు, భయంకరమైనటువంటి పాపంలో ఉన్నటువంటి ఇజ్రాయేలీలు దేవుడు ఎన్నిసార్లు మరి వాళ్ళకు ప్రేరేపించినప్పటికీ దేవుడి వైపు తిరగనటువంటి మొండి జనాంగం, హృదయం కఠినపరుచుకున్నటువంటి జనాంగం దగ్గరికి ఎవరిని పంపిబోతున్నాడు అంటే యిర్మీయా అనేటువంటి ప్రవక్తని పంపిబోతున్నాడు. మనమైన సేవకులమి ఒక ఏజ్ వచ్చాక మరి అన్నీ తెలుసుకొని సంఘము way of order of worship దగ్గర నుంచి అన్నీ తెలుసుకొని మనం ఒక సేవకులుగా నిలబడుతుంటున్నాం, ఒక రాయబారిగా నిలబడుతున్నాం. కానీ ఈ రాయబారి ఏంటి అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే he trained well, ఆయన ట్రైన్డ్ అయ్యాడు. ఇక్కడ చూస్తే తర్వాత మనం చూస్తే, అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చిండు. దేవుడు యిర్మీయాను ఎన్నుకున్నప్పుడు, చూస్ చేసుకున్నప్పుడు యిర్మీయా అంటున్నాడు, నేను బాలుడనే, అలాంటి మృగాల మధ్యలోనికి, కఠినాత్మ కలిగినటువంటి జనాల మధ్యలోనికి ఒక బాలుడిని పంపిస్తే వాళ్ళు వింటారా? ఒక బాలుడి మాట కఠినాత్మ కలిగినటువంటి, కఠినము కలిగినటువంటి జనాలు వినరు. కానీ దేవుడు ఎవరిని పంపిస్తున్నాడు? బాలుడిని. బాలుడు అంటే he might be teenage, 17, 18 between టీనేజరే పంపిస్తున్నాడు. కానీ వాళ్ళు యిర్మీయా మాట వింటారు. కారణం ఏంటి అంటే యిర్మీయా నోట నుండి వచ్చే ప్రతి మాట ఎవరి నోటి నుంచి వచ్చే మాట? దేవుని నోటి నుంచి వచ్చే మాట. ఈ దిన మన సంఘములో, సంఘము ముందు నువ్వు నేను సేవకులైనటువంటి వాళ్ళు నిలబడి మరి చెప్తున్నటువంటి ప్రతి మాట ఏమై ఉండాలా? మన స్వార్థముకైనటువంటి మాట ఉండకూడదు. ప్రతి మాట ఏమై ఉండాలా? దేవుడి నుంచి వచ్చే మాట అయి ఉండాలా. నువ్వు బాలుడిని అనవద్దు, నేను నిన్ను పంపు వారి అందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులు చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇక్కడ మనము గమనిస్తే ఒక వ్యభిచారి దగ్గరికి వెళ్ళి నువ్వు వ్యభిచారం చేస్తున్నావు, వ్యభిచారి, నువ్వు వ్యభిచారం మానేయి అంటే ఆ వ్యభిచారికి కోపం వస్తుందా రాదా? 100% కోపం వస్తుంది. కానీ అలాంటి ఆలోచన ఇంకా డీప్గా తెలియనటువంటి ఒక బాలుడు ఒక వ్యభిచారి దగ్గరికి వెళ్ళి నువ్వు వ్యభిచారం మానేయాలి, నువ్వు దొంగతనం మానేయాలని ఒక దొంగతో, నువ్వు హత్య మానేయాలని ఒక హంతకుడితో, నువ్వు ఐడల్ వర్షిప్ మానేయాలి అని ఒక ఐడల్ వర్షిప్ చెప్పినప్పుడు వాళ్ళు వినగలిగే స్టేజ్లో ఉన్నారా? వాళ్ళు వింటారా? కోపం వస్తుంది. కానీ అవి ఎవరి మాటలు అయి ఉన్నాయి? దేవుడి మాటలై ఉన్నాయి. దేవుడి మాటలు అయినప్పటికీ ఆ జనాంగం ఏం చేసే జనాంగం అంట? వినే జనాంగము కాదు. అయితే ఇక్కడ యిర్మీయా ఏం చేశాడంటే దేవుని మాటకి లోబడ్డాడు. సేవకుడు అనేవాడు ఫస్ట్ దేవుని మాటకి లోబడాలి. లోబడిన తర్వాత దేవుని సైడ్ ఆయన ఏం చేయాలా? నిలబడ్డాడు. యిర్మీయా కూడా నిలబడ్డాడు. దేవుడు బోధించమని చెప్పినటువంటి మాటలు ఆయన తప్పక బోధించాడు. నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, నీ స్థితి మార్చుకో అని తప్పక ఆయన బోధించారు. నేటి సేవకుల పరిస్థితి ఎలా ఉంది అని అంటే, అన్ని రకాలైనటువంటి మనుషులు మన సంఘంలోనికి వస్తున్నారు. ఏదైనా ఒక్క సిచ్యువేషన్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అక్రమ సంబంధం కలిగినటువంటి వారు అంటే అక్కడ ఉండే ఎవరో ఒకరు హర్ట్ అవుతారేమో అనేసి, దొంగతనము చేసేటువంటి వారులారా అంటే అక్కడ ఉండే ఎవరో ఒకరు దొంగ బాధపడతాడు ఏమో అనేసి, అబద్ధము చెప్పు వారులారా అంటే అక్కడ ఎవరో ఒక అబద్ధం చెప్పేవారు బాధపడతారు ఏమో అనేసి, ఫైనల్గా కానుక పెట్లో కానుక రాదేమోనని భయపడి మనం ఏం చేస్తున్నామో, మనకి అనుకూలంగా వాక్యాన్ని ఏం చేస్తున్నాం, మనము ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ చాలా చోట్ల మనం చూస్తే ప్రాస్పరిటీ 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 ఇవ్వు, you will be blessed 100 times. ఇవ్వు, ఫస్ట్ ఇవ్వాలిగా. ఎక్కడో అప్పు తీసుకొచ్చి ఇస్తారు, కానీ 100 times blessed కారే. నువ్వు దేవుడి సన్నిధికి వస్తే రక్షణ పొందుతావమ్మా అని చెప్పడం మానేసి, దేవుడి సన్నిధికి వస్తే నీ దరిద్రత పోద్ది, నువ్వు ఇంకా నూరంతలుగా ఆర్థికంగా హెచ్చింపబడతావు అని మనము ఎదుటి వాళ్ళని గొప్ప చేసి మాట్లాడతాం, కానుకలు ఎక్కువ ఇచ్చే వాళ్ళని ప్రైజ్ చేసి మాట్లాడతాము. సేవకులమైనటువంటి వాళ్ళు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్లో మనము ఉంటున్నాం. ఈయన యిర్మీయా చిన్న వయసులోనే దేవుడి చేత ఎన్నుకోబడ్డప్పటికీ యిర్మీయా చెరలో వేయబడ్డాడు. ఆ యొక్క జనాల మధ్యలో అవమానాలు పడ్డాడు, నిందలు పడ్డాడు, కొట్టబడ్డాడు. అయినప్పటికీ దేవా నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయ్యా, నేను వెళ్ళిపోతా తిరిగి అని అనలేదు. సేవకులరా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు వచ్చినా దేవుడి కోసం నిలబడేటువంటి సేవకులు ఈ రోజుల్లో మనకి అవసరం. ఆమేన్. మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎంతమంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దేవుని కోసం నిలబడగలుగుతుంటున్నాం? యిర్మీయా అంత అవమానాలు పడ్డా, అంత నిందలు పడ్డా కూడా ఆ జనాంగం కోసము ఏడ్చాడంట. అందుకే ఆయన ఏమంటారంటే, ఏడవడం కూడా కదా, అంగలార్చాడు. అంగలార్చాడు అంటే తన హృదయం నుంచి గట్టిగా పైకి ఆకాశం అంటేటట్లు అరవడం అనమాట. అందుకే ఏంటంటారు, వీపింగ్ ప్రాఫెట్ అంటారు. అంటే అంగలార్చేటువంటి ప్రవక్త. ఇది ఒక ఛాలెంజ్ ఈ రోజులు సేవకులకి. సేవకులు సంఘము కోసము ఎంత మాత్రము అంగలార్చుతుంటున్నారు. అదే రోజు బ్యాప్టిజం తీసుకున్నారు, రక్షణ పొంది సంఘంలోనికి వచ్చారు, అయిపోయింది వాళ్ళ బ్రతుకు. ఇప్పటి నుంచి సేవకులు కంటి కంటికి వాళ్ళని కాపాడుతూ రావాలి. ఎక్కడ తొలగిపోతారో, ఎక్కడ పాపములో పడిపోతారో అనేసి కాపాడుకుంటూ రావాలి. అటువంటి నీ చేత బాప్టిజం పొంది నూతనంగా జన్మించబడినటువంటి ఆ ఆత్మల కోసము అంగలార్చి ప్రార్థిస్తుంటున్నామా? కేవలం మన సంఘంలోకి వచ్చే ఆ 10 మంది ఆత్మలేనా మనకు అవసరము? దేవుడు నీకు ఇవ్వబడినటువంటి గ్రామంలో ఉండే ప్రతి ఆత్మ నీ బాధ్యతే. ప్రతి ఆత్మ కోసము అంగలార్చాల్సిందే. ఇప్పుడు చూసి ఎటు చూసినా మీ ఏరియాలో ఉండే ప్రతి డ్రగ్స్ బ్యాచ్ నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి తాగుడుపోతులు నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి వ్యభిచారి నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి దొంగ నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్క అబద్ధికుడు నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి చెడు అలవాట్లు గలవాడు నీ రెస్పాన్సిబిలిటీ. అలాగ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మన వీధుల వారి కోసం, మన గ్రామంలో వాళ్ళ కోసము భారము కడిగే అంగలార్చి ప్రార్థిస్తున్నామా? ఆ ఊరినే దేవుని చేతుల్లో పెట్టినప్పుడు ఆ ఊరి కోసం ఏమాత్రం భారము కలిగి ప్రార్థిస్తున్నాం? చెరలో పట్టబడినటువంటి ఇజ్రాయేలీల కోసము అక్కడ చూస్తే షడ్రక్, మెషక్, అబేద్నెగో లాంటి నీతిమంతులు ఉన్నారు కదా, ఇంకెందుకు అంగలార్చడము అని వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కరూ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతులుగా తిరిగి దేవుడి దగ్గరికి రావాలన్నది దేవుడు ఉద్దేశం అయి ఉన్నది. అందుకే ఒక్కొక్క ఆత్మను కూడా ఇండివిజువల్గా పట్టుకుపోతున్నాడు దేవుడు. నీకు ఇవ్వబడినటువంటి ప్రాంతము నీ చేతుల్లో ఉంది, నీ చేతుల్లో పెట్టాడు. రక్షణ పొందిన 10 మందిని చూసి సంతోషపడొద్దు సేవకుడా, రక్షణ పొందిన 10 మందిని చూసి ఆనందపడొద్దు. అయిపోయింది పరలోక రాజ్యం చేరతానుకు. ఆ గ్రామంలో నీకు ఇవ్వబడిన ప్రాంతంలో ప్రతి ఆత్మను బట్టి నువ్వు దేవుని దగ్గర లెక్క చెప్పాలా. ప్రతి ఆత్మకు అట్లీస్ట్ ఆ ఆత్మను నువ్వు రక్షించకపోయినా ఆ ఆత్మకు నువ్వు సువార్త చెప్పావా లేదా అన్నది కూడా దేవుడి దృష్టిలో అకౌంటబుల్గా ఉంటుంది. అది మనం గమనించుకోవాలా. అయిపోయింది నలుగురు వచ్చారని మాత్రం తృప్తి చెందొద్దండి. భయంకరమైనటువంటి పాప లోకంలో మనం ఉంటున్నాము. ఎందుకు సూసైడ్స్ చేసుకుంటున్నారో తెలియదు, ఎందుకు మర్డర్స్ చేస్తున్నారో తెలియదు, ఎందుకు ఆ చైల్డ్ హరాస్మెంట్స్ అనేది జరుగుతుందో తెలియదు, ఉమెన్ ట్రాఫిక్ ఎందుకు జరుగుతుందో తెలియదు. తెలియకు లోకంలో అడిక్ట్ అయిపోయి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళకి తెలియకుండా సెల్ఫ్ కంట్రోల్ అనేది లేకుండా ఏమైపోతుందంటే ఆ యొక్క సిన్ చేయడానికి కమిట్ అయిపోతుంటున్నారు. అలాంటప్పుడు వారి పక్షాన మనం ఎంత భారము కలిగి ఉండాలా, ఎంత బాధ్యత కలిగి ఉండాలా. దేవా, నా ప్రాంతం, మీరు నా చేతుల్లో పెట్టినటువంటి ప్రాంతంలో ప్రతి ఒక్కరూ రక్షణలోనికి రావాలి తండ్రి అని ఎంతమంది అంగలారుస్తుంటున్నాం. దేవా, నా పిల్లలకి చదువులు కావాలయ్యా, ఇదిగో నా పిల్లలు ఫారెన్ పోవాలి దేవా, ఇదిగో నా పిల్లలు అంగలారుస్తాము. నువ్వు శారీరకంగా కన్న పిల్లల కంటే ఆత్మీయంగా కన్న పిల్లలకే ఎక్కువ బాధ్యత కలిగి ఉండాలి. నమ్మిన వాళ్ళ దేవునికి గట్టిగా హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా. నీ చేతుల్లో పెట్టబడినటువంటి ప్రతి ఆత్మకి పట్ల నువ్వు భారం కలిగి ఉండాలి. ఈ రోజు నుంచి ఈ యొక్క నిర్ణయం తీసుకుందాం. సేవకులమైనటువంటి మనము మన చేతుల్లో పెట్టబడినటువంటి ప్రాంతం, మన చేతుల్లో పెట్టబడినటువంటి ప్రాంతములోని ప్రతి ఆత్మ నా బాధ్యత.
ప్రతి ఆత్మ నా బాధ్యత, ప్రతి ఆత్మ నేను రెస్పాన్సిబిలిటీ. రక్షణ పొందిన రక్షణ పొందకపోయినా ప్రతి ఆత్మకు సువార్త చెప్పాల్సిందే, అది నా బాధ్యతగా ఈ రోజు నుంచి నేను తీసుకుంటాను అని ఒక గట్టి నిర్ణయం తీసుకొని యిర్మీయాలాగా అంగలార్పు కలిగి దేవుని మాటకు లోబడి అంగలార్పు కలిగి దేవుడు చెప్పమన్న మాటలు తప్పక చెప్పాలి. మొహమాటానికి పోతే రేపు ఆత్మ నాశనం అయిపోతే మనం బాధపడతాం. మొహమాటానికి పోవాల్సిన అవసరము లేదు. దేవుడు చెప్పమంటే చెప్పడమే. ఎవరి వల్ల కూడా వాళ్ళ వల్ల మనము దేవుని రాజ్యానికి పోలేము. దేవుని రాజ్యానికి మనం దేవుడి వల్ల పోతాం. కాబట్టి దేవుని మాటని ప్రొక్లైమ్ చేయడానికే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది. కాబట్టి అందరం కళ్ళు మూసుకొని సేవకులంగా ఈ యొక్క తీర్మానం చేసుకుందాం. అందరం చేతులు పైకెత్తి తీర్మానం తీసుకుందాం. దేవా, ఇదిగో తండ్రి, ఈ యొక్క సమయంలో ప్రభా సేవకునిగా నా తండ్రి నీ ఆలోచనలో నన్ను ఎన్నుకొని మమ్మల్ని ఎన్నుకొని ఈ దినము నా ప్రభా సేవకులుగా నిలబెట్టిన తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఇజ్రాయేలీల వలె హృదయ కఠినుల మధ్యలో మమ్మల్ని నిలబెట్టి ఉంటున్నావు. అందులో షద్రక్, మెషక్, అబేద్నెగో లాంటి కొందరు నీతిమంతులు మాత్రమే మా సంఘంలో ఉంటున్నారు ప్రభా. మిగతా వాళ్ళను బట్టి నా తండ్రి నా ప్రభా మీరు మౌనముగా ఉండకుండా మిగిలిన ఇజ్రాయేలీల కోసం ఏ రీతిగా నా తండ్రి నాయన మరి ఒక సేవకుడిని ఎన్నుకున్నారు నాయన, ఒక మధ్యవర్తిని ఎన్నుకున్నారో ప్రభా, ఆ రీతిగా మమ్మల్ని ఎన్నుకొని ఉంటున్నారు తండ్రి. ఇదిగో ఇది నేను నిర్ణయించుకుంటున్నా, నాకు ఇవ్వబడిన ప్రాంతమును బట్టి యిర్మీయా వలె ఆ ఆత్మల నిమిత్తమే నేను అంగలార్చుతాను తండ్రి, నేను మొరపెడుతాను ప్రభా, నేను దుఃఖించి ప్రార్థిస్తానయ్యా. ఆత్మల రక్షణ పొందుతున్నంత వరకు, ఆత్మలతో సువార్త పంచుకున్నంత వరకు కూడా నాయన నేను ఎడతెరగక వారి పట్ల భారము కలిగి ఉంటానయ్యా అని నిర్ణయించుకున్నా. నీ మాటకు లోబడతాను తండ్రి, నీ మాటకు లోబడతాను ప్రభా. మీరు చెప్పమన్న ప్రతి మాట ధైర్యముగా చెప్తాను తండ్రి. అయ్యా, మీరు చేయమన్న ప్రతి కార్యము ధైర్యంగా చేస్తానయ్యా. మీరు వెళ్ళమన్న ప్రతి చోటికి ధైర్యముగా వెళ్తాను ప్రభా. కేవలం మీరు మాకు తోడుంటారన్న నమ్మకము రేవా, కేవలం మీరు నడిపిస్తారన్న నమ్మకం, కేవలం మీరు మాట్లాడిస్తారన్న నమ్మకం మాత్రమే తండ్రి. మధ్యాహ్న సమయంలో ప్రభా ఆగస్టు మొదటి శనివారం ఈ తీర్మానంతో మేము వెళ్తుంటున్నాం. మరలా వచ్చి ఆగస్టు శనివారం వరకు మా చేతుల్లో పెట్టబడినటువంటి ప్రాంతమునైనా యేసు నామముల రక్షణ పొందునుగాక. దేవానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేరేపించబడినటువంటి వాళ్ళు ప్రార్థనలో నడిపించేవాళ్ళు.
ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయండి.